మానస న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని Vinayaka Chowk Saraswatamma compound shop number 3-1-6లోని రెండు షట్టర్లకు చెందిన ఓనర్లు బేతాల రామాదేవి, శివకుమార్ గత కొన్నేళ్ల క్రితం గోదాల ప్రతాప్ రెడ్డికి కిరాయికి ఇచ్చారు. 15 ఏళ్ల నుంచి ప్రతాప్ రెడ్డి కిరాయి ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. వెంటనే షట్టర్లని ఖాళీ చేయాలని అన్నారు. కిరాయి అడిగితే ప్రతాప్ రెడ్డి వారి కుమారులు దౌర్జన్యం చేస్తున్నారని, మిగతా వారిని కూడా కిరాయి ఇవ్వకుండా చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం రెండు షట్టర్లకు తాళం వేశారు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు. నేను ఇప్పుడు ఎక్కడ నాకైతే మా ఆయన ఏం పని చేయదు. ఈ ఆస్తి ఉంది కదా అని ఈయన ఇచ్చింది నాకు. ఇక ఏ పని లేక నేనైతే చేనుల పనికి వెళ్తున్నాను. ఇక ఒక ఆమె అయితే ఇద్దరు గవర్నమెంట్ స్కూల్లో ఇచ్చి చదువుతుంది. ఇంటికి కూడా 10 సార్లు పోయినా నేను. ఆ అంకుల్ నాకు ఇట్లాగా చేసి న్యాయం చేయండి న్యాయం చేయండి అంటే ఆ చేస్తా చేస్తా అని అనుకుంటా ఇట్లనే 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 ఇన్ని రోజులు కట్టింది. ఆడికైనా కానీ మళ్ళీ ఒకసారి ఇట్లా తాళాలు వేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి లంచం పోపించి కొట్టియడానికి తయారయ్యారు. అప్పుడు కూడా అంటే ఇక మళ్ళీ పెద్ద మనుషులను కూర్చోబెట్టి
కొట్టించినాక తయారైతే మధ్యలో మాకు ఎంట్రీ అయినాం మేము పెద్ద మనుషులను. అక్కడికి వెళ్ళి మాకు కూర్చుని పెట్టినాక అప్పుడు సెటిల్మెంట్కి వచ్చింది సార్. అంతకుముందు నీదేమున్నది, నువ్వేం చేస్తావు చేసుకో, నువ్వెవరో మాకు తెలియదు, నువ్వెవరిని పిలుచుకుంటావో పిలుచుకో, నువ్వేం చేసుకుంటావు చేసుకో, ఇట్లా మాట్లాడి దౌర్జన్యం మాట్లాడండి ఆయన.
నువ్వెవరో మాకు తెలియదు అనాలి, నువ్వెవరో మాకు తెలియదు, పిలుచుకోపో, ఇది మాది ఉంది, మేము రెంట్ ఇచ్చే అలవాటు లేదు, మాకు కొనుక్కునే అలవాటు లేదు, మావి మేము తీసుకున్నాం జాగా అంటారు. ఏమైనా ఇక మీరు మాకు తెలియదు అని అంటారు సార్. ఇక ఏమున్నా మాకు తెలియదు అని అంటారు, నువ్వెవరో మాకు తెలియదు అని గట్టిగా బెదిరిస్తారు. ఇంటికి పోతే కూడా అసలు ఎన్నిసార్లు పోయినాం కానీ ఏం లేదు.
ఫస్ట్ ఇంతవరకు రోడ్డు వరకు రప్పించుకోకు సార్, మీరు మాట్లాడండి, రెస్పాన్స్ ఆడపిల్లలు మంచిగా అడిగితే ఇస్తాం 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 కానీ కోర్టులో నడుస్తుంది.
ఆడపిల్లలని మంచిగా ఎన్నిసార్లు నేను ఇంటికి
కానీ కోర్టులో అసలు ఏం నడుస్తుంది, ఒక పేపర్ కానీ ఒక నోటీస్ కానీ రాలేదు మాకు ఇప్పటి వరకు.
ఆ కోట్ల ఇప్పటికైనా నాది ఏంటంటే ఆ కోట్ల తెగినాకనే తాళం తెరవాలి, అప్పటిదాకా తెరవద్దు, అమ్మొద్దు, అంతే.
కిరాయి కానీ వచ్చి
ఫస్ట్ హోటల్ ఉండే, అది నడవలేదు. తర్వాత ఇది పెట్టుకున్నారు, అది నడవలేదు, ఇది పెట్టుకున్నారు. ఇది పెట్టుకున్న తర్వాత ఒకరోజు వైట్ పేపర్ తీసుకొని అతను వచ్చిండు. ఆ సంతకం పెట్టి అంటే నేను పెట్టాలని చెప్పిన, పెట్టాలని చెప్పేసరికి నన్ను బెదిరించిండు. అక్కడ మొత్తం అడవి ఉంది, అక్కడ ఏఆర్ గార్డెన్ సైడ్ మొత్తం గవర్నమెంట్ స్కూల్ కాడ మొత్తం అడవి ఉంది. నన్ను బెదిరించి బెదిరించేసరికి నేను సంతకం పెట్టాను. నేను మా ఇస్లామిక్ పెట్టాను. ఆమె పెట్టలేదు, ఆమె లేదా, ఆమె లేకుండా, ఆమె లేదు, వాళ్ళ తల్లిగారి ఇంటికి పోయింది, తల్లిగారి ఇంటికి పోయింది.
మా పండుగ దొరకవండి అన్నమాట.
డాక్యుమెంట్లు అయితే సంస్థగా లేవు కదా,
డాక్యుమెంట్లు అయితే మేమేం రాయలేదు, మొత్తం ఆయనే రాపించుకుండు, మొత్తం ఆయనే చేసుకున్నాడు.
తెల్ల పేపర్ మీద ఇద్దరు నేను లేని
పేపర్ వైట్ పేపర్ మీద పెట్టించుకున్నాడు, అది
ఓన్లీ తెల్ల పేపర్ మీద వేపిస్తున్నారు.
వైట్ పేపర్ మీద పెట్టాము, మొత్తం
మ్యాటర్ రాపించుకున్నాడు ఆయన.
సంక్రాంతి పండుగ మా ఆయన నన్ను దొరకపోయి నేను లేను.
రాసుకుని మొత్తం ఆయనే రాసుకున్నాడు.
అంటే మీరేం రాసియలేరా? మీరు రాసిచ్చిండ్రా?
మేమేం రాసిలేదు, ఇక్కడ సంతకం ఒకటి పెట్టినాం మేము, కోర్టులో కూడా ఇదే చెప్పినాం.
అది బెదిరిస్తే తాళం
పేపర్ మీద పెట్టినాము.
అది పేపర్ మీద అదే పెట్టాము.
నేను లేను
Shop number 3-1-4 4 5. అలా రెంట్ ఇమ్మంటే రెంట్ ఇస్తలేడు. 15 రోజులు, 15 ఏళ్ళ నుంచి రెంట్ ఇస్తలేడు. 15 ఏళ్ళు రెంట్ ఇస్తలేమని కోర్టులో కూడా ఒప్పుకున్నారు. వాళ్ళకు ఏ స్టే లేదు, మాకు ఏ స్టే రాలేదు. ఆ స్టే వచ్చే వరకు మా దుకాణాలు బందే ఉండాలి. మేము తాళం వేసుకున్నాం.
కోర్టు ఎవరు తీర్పిస్తే వారు తాళం పెట్టాలి సార్.
కోర్టు ఎవరు తీర్పిస్తే అప్పటి వరకు వాళ్ళ తాళం వేసే ఉండాలి.
మాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకైతే న్యాయం జరగాలి.
మీరు రెంట్ ఎవరికి ఇచ్చిండ్రు షాప్?
వీళ్ళ అమాయకత్వం అలుసుగా తీసుకొని
అగ్రిమెంట్ ఏమైనా రాసిచ్చిండ్రా?
అది అగ్రిమెంట్ లేదు, ఏం లేదు.
అగ్రిమెంట్ ఏం రాసుకోలేదు.
అగ్రిమెంట్ అని చెప్పి మాతో వైట్ పేపర్ మీద
ఇద్దరు
సంతకాలు తీసుకున్నాడు.
ఆ పేపరు అట్లనే పెడతా, నేను ఏమి మ్యాటర్ రాయనంట అని చెప్పిండు.
ఎవరెవరు సంతకాలు తీసుకున్నారు?
దాన్ని మా అమ్మ తీసుకున్నాడు.
వాళ్ళ అమ్మాయి ఆయన
తీసుకొని దీని అగ్రిమెంట్ నేను చేసుకుంటాను, నాకు అగ్రిమెంట్ లేదని చెప్పి ఆయన ఏం చేసిండంటే కొన్నట్టు సృష్టించింది అన్నది.
ఆ సంతకం పెట్టినప్పుడు నేను లేను లేను కానీ వాళ్ళు భార్య ఉందని చెప్పినట్టు సార్. మా అన్న సంక్రాంతి పని దొరకపోయింది నన్ను, నేను లేని చూసి ఇవన్నీ చేసిండు.
అయినా భార్య భర్తల పేర్లు ఉన్నాయి రిజిస్ట్రేషన్. ఈయన ఒక్కంది ఎట్లా పెట్టుకుంటాడు? ఒక్కరు అమ్ముతారా సార్? అది ఇద్దరు సైన్లు ఉండాలి కదా.
పండుగ దొరకమైంది చూసిండ్రు, వీళ్ళిద్దరిని బెయిలిచ్చిండ్రో ఏం చేసారో నాకు తెలియదు సార్. ఇక అది నిన్న మొన్న మాకు తెలిసింది.
15 సంవత్సరాల నుంచి నేను అడగంగా అడగంగా నీ ఆస్తులు ఏవి, నీ పైసలు ఎక్కడ పోతున్నాయి, మా చెల్లెలు కూలి ఎందుకు పోతుంది, మా చెల్లెలు కూలి ఎందుకు తోలిస్తున్నావు, నీ ఆ సెటార్ చూసి ఇచ్చిన నేను అంత దూరంకి వెళ్ళంటే అప్పుడు చెప్తుండ్రు వీళ్ళు వీళ్ళకి ఇట్లా చేసారు,
అందరు చెప్పొద్దని కాక
ఈ పేపరు ఇట్లనే చూపిస్తాను నేను, వైట్ పేపర్ ఎవ్వరికైనా కూడా నేను మ్యాటర్ ఏం రాసుకోను అన్నాడు.
ఇట్లా మోసం చేస్తున్నారని ఇప్పుడు చెప్పారు. నేను అప్పటి నుంచి ఏం ఆగుతలేను ఇక వీళ్ళని ఒకసారి ఒకసారి కేసు
అంత మ్యాటర్ రాసుకున్నాడు మొత్తం.
మొత్తం ఆయన రాసి మేము మాట ఏం రాసిలేదు.
అయింది. మొన్న తాళం వేస్తే కూడా చిన్న విషయం అయినాక సెటిల్మెంట్కి వచ్చింది.
మ్యాటర్ మొత్తం ఆయన ఆయన ఆయన
4 సార్లు
ఆయనకి ఇష్టం
రాసుకున్నాడు.
సెటిల్మెంట్ అయింది.
వచ్చినట్లు మ్యాటర్ రాసుకున్నాడు.
అంత ఒప్పుకున్నాడు, పైసలు ఒప్పుకున్నాడు, అన్ని ఒప్పుకున్నాడు.
కోర్టు లే,
ఇప్పుడేమో మళ్ళీ టైం పాస్ చేస్తాం మళ్ళీ.
కోర్టు రెంట్ ఇమ్మని చెప్పింది, అంత ఇమ్మని చెప్పింది, కానీ ఈయన రెంట్ ఇస్తలేడు.
రెంట్ ఇస్తలేడు, ఏం లేడు, ఊరికే దుఃఖించుకుంటున్నాడు.
అందుకే ఇప్పుడు బంద్ చేసినాం. మాకు రెంట్ అని బంద్ అని అయ్యాయి. ఆ కోట్ల వచ్చినాక
కొనమంటే కూడా కొంటలేడు.
ఆయననేమో సాదుకొని తింటున్నాడు.
జర మీరు ముగ్గురు చూపించండి, ఇట్లా పట్టుకొని
చూపించండి. మొత్తం ప్రాపర్టీ.
అడగండి సార్.
అన్న అందరినీ ఫోటో తీసుకోవాలి. జర కొంచెం కిందికనా అన్న, మీరు కొంచెం పక్క జరిగితే.
మా బావ శివకుమార్, మా అత్త సావిత్రి, వీళ్ళని అమాయకులను చూసి గత కొన్ని సంవత్సరాల నుంచి రెడ్డి అనేటైనా నల్గొండ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డాడు. ఆయన ఇలా అలుసు చూసి ఏమి హుషారు లేక చూసి వీళ్ళకు కిరాయి ఒక వైట్ పేపర్ మీద సైన్ పెట్టి తీసుకున్నాడు ఫస్ట్, ఇది రెంట్ అడ్వాన్స్ లెక్కలు రాసుకుంటాను. వీళ్ళు కొంచెం మా బావ కళ్ళు తాగుతాడు, ఈ ఏరియాలో అందరికీ తెలుసు, ఆయన జర హుషారు లేదు. ఆ వైట్ పేపర్ మీద సైన్ పెట్టించుకొని దాన్ని 8 లక్షలకు అమ్మినట్టు క్రియేట్ చేసాడు. దాన్ని 2 లక్షలు భయాన్ని ఇచ్చిన 6 లక్షలు తీసుకొని రిజిస్ట్రేషన్కి వస్తలేడు అని కోర్టులో వేసింది. ఆ కోర్టులో కూడా ఇప్పటి వరకు 15 సంవత్సరాల నుంచి నడుస్తుంది. అది మాకు జడ్జిమెంట్ నోటీస్ రాలే, ఏం రాలే. మేము ఇంతవరకు పిలిపించి అది తెగిపోయింది. ఇంతవరకు అయితే రన్నింగ్ కాదు కదా సార్. అది అది ఏందో ఇప్పుడు కిరాయి ఇవ్వమంటాను, 15 ఏళ్ళ నుంచి కిరాయి ఇస్తలేడు. వీళ్ళు ఈ ఆస్తి ఉన్నది సెటాలు ఉన్నాయని మా చెల్లెలు షాద్నగర్కి వెళ్ళి నేను ఇక్కడ ఇచ్చినాక 15 ఏళ్ళ నుంచి కిరాయి ఇస్తలేడు, వీళ్ళని జతాయిస్తుంది. నాకు గత మొన్న పోయినసారి మే నెల నుంచి చెప్పారు ఇట్లా ఇట్లా రెడ్డి అనేట ఆయన ఇట్లా జతాయిస్తున్నా అంటే మేము వచ్చి అడిగినాం. ఆ కోర్టులో నడుస్తుంది, అమ్మినట్టు సైన్ పెట్టిందంటే నీ విమానంగా పిల్లలు పెట్టుకొని గుళ్ళే చూడు, మా చెల్లెలకి మా బాబుకి చెప్పి నీకు రిజిస్ట్రేషన్ చేస్తాను.
అట్లా అన్నాక ఇక వెనకకు జరిగింది. వెనకకు జరిగినాక పెద్దల సమక్షంలో సెటిల్మెంట్ పోయినాం. ఈడ పటేల్ తానికి పోయినాం. పోతే ఆయన ఏదో తప్పు జరిగింది కాబట్టి ఒకటి తక్కువ రేటుకు 30 లక్షలకు ఒక సెటర్ తీసుకో, ఒక సెటర్ మార్కెట్ రేటు 60, 60, 70 ఎంత పోతుంది, ఆ రేటు కట్టి అని సెటిల్మెంట్ తెంపిన ఆయన. తెంపినాక ఈయన ఇంకా వారం ఆగు, 10 రోజులు ఆగు, ఇట్లా టైం తీసుకుంటా మా టైం పొడిగిస్తుంది. మేము వచ్చినప్పుడల్లా ఏదో సాకు చెప్పిపోవడం, లేదంటే లేదు ఊరుకోయిండు, నా కొడుకు ఊరుకోయిండు, నాకు అముకల ఆపరేషన్ అయినా ఇట్లా సాకు చెప్తుంటారు. 4 సార్లు పెద్ద మనిషి తన సెటిల్మెంట్ అయినాక ఈయన లాస్ట్ ఒక 60 లక్షలు ఇస్తాను ఒప్పుకున్నాడు. పెద్ద మనిషి 1.20 ఇయ్యి అన్నాడు. లేదు అంతా ఇద్దరు మధ్యలో 90 ఇయ్యి అని అన్నాడు. 90 మేము అడిగినాము, 60 లక్షలు ఇస్తా అని ఆయన అన్నాడు. ఇక అన్నాక ఇక ఇంకా వారం రోజులు టైం అయ్యి ఇప్పటికి 15 రోజులే. మేము మాట్లాడబట్టి కూడా 4 నెలలు అవుతుంది. మేము ఇట్లే పొడిగిస్తా పోతున్నాం, మేము వస్తా పోతున్నాం. మాకు వచ్చినప్పుడల్లా కిరాయిలు మేము పెద్ద మనుషులు రోజులకు ఎంత తక్కువ ఖర్చు అవుతుంది సార్, అంతగానో వస్తే కూడా ఏదో సాకు చెప్పడం, రిటర్న్ పంపించడం. అందుకే మాకు రిస్క్ వచ్చింది. ఇప్పుడు మా సెటర్ మేము తాళాలు వేసుకున్నాం. మాకు వీళ్ళకి ఏం తెలియదు అమ్మాయికి. ఇంత ఈ సెటర్ లైన్ మొత్తం 9 సెటర్ వాళ్ళే ఉండే. ఈయనను చూసి పక్క ఆయన అట్లే అగ్రిమెంట్ రాసాడు, కిరాయి అయ్యాడు. ఈ పక్కన టైలర్ షాప్ అని ఇవ్వకుండా ఆయన ఇస్తుంది ఇప్పటి నుంచి. మొన్న బెదిరించి నేను రాపిసుకొని పోయినా. ఏ ఎవరిని ఇవ్వకుండా చేసేది ఈయన ఇయ్యడు, ఒకరిని ఇయ్యనియకుండా ఇట్లా నేర్పిండి ఇలా చుట్టుపక్కల వాళ్ళందరికీ. రెడ్డి అనేట ఆయన ఏం పేరు ఆయన పేరు?
కాబట్టి
ప్రతాప్ రెడ్డి. ప్రతాప్ రెడ్డి ఇది కొడుకుల దౌర్జన్యం నడుస్తుంది.
కొడుకులు
ఇది వీళ్ళకు అన్యాయం జరగాలని మీ
భాస్కర్.
భాస్కర్ శంకర్.
మేము నమస్కారం చేస్తాం.